Shamshabad మున్సిపల్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాధారణ బడ్జెట్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం గ్రాంట్స్ ముప్పై ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షలు. ఇందులో ఆదాయం ఇరవై నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షలు, జనరల్ ఎక్స్పెండిచర్స్ ఇరవై నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేలు. అదేవిధంగా పలు అంశాల గురించి చర్చించి ముఖ్య అభివృద్ధి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అనంతరం మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికై నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కౌన్సిలర్లకు, కమిషనర్లకు, అధికారులకు, సిబ్బందికి చైర్మన్ సుష్మా మహేందర్ రెడ్డి గారి చేత సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ నాలుగు సంవత్సరాల లాగానే ఈ ఐదవ సంవత్సరం కూడా అందరం కలిసికట్టుగా Shamshabad మున్సిపల్ అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తామని చైర్మన్ మీడియాకి తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్పర్సన్ సుష్మా మహేందర్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ బండి గోపాల్ యాదవ్ గారు, మున్సిపల్ కమిషనర్ భోగేశ్వర్లు గారు, గౌరవ కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు మరియు ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.